నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు నోటిఫికేషన్ల స్వీకరణ ప్రక్రియ కొనసాగుతున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ మేరకు బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత కూతురు మాగంటి అక్షరపై కేసు నమోదైంది. యూసఫ్గూడ డివిజన్ వెంకటగిరిలో శుక్రవారం నమాజ్ చేయడానికి వెళ్తున్న వారిని ఓటు వేయాలంటూ ప్రభావితం చేస్తున్నారని కాంగ్రెస్ నేతలు రిటర్నింగ్ అధికారి సాయిరాంకు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలోనే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ను ఉల్లంఘించి ప్రార్థనా స్థలాల వద్ద అనుమతులు తీసుకోకుండా ఎన్నికల ప్రచారం చేశారని A1గా మాగంటి సునీత, A2గా మాగంటి అక్షర, యూసఫ్గూడ కార్పొరేటర్ రాజ్ కుమార్ పటేల్తో పాటు మరో నలుగురుపై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. మరి ఈ పరిణామం ఎలక్షన్స్ మీద పడతాయో లేదో వెయిట్ చేసి చూడాల్సిందే. ఏదేమైనా సరే ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ మాత్రం ఈ విషయం గురించి అందరిలోనూ ఉత్కంఠత నెలకొంది. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ, అంతేకాకుండా ఒకవైపు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, అంతేకాకుండా మరోవైపు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా వారి వారి అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. మరి బీజేపీలో ఇంకా ఎందుకు అభ్యర్థిని ప్రకటించలేదని అందరూ సందేహంలోనే ఉన్నారు. ఏదేమైనా సరే మరి వెయిట్ చేసి చూద్దాం జూబ్లీహిల్స్ ఎవరికి విజయ ఢంకా మోగించబోతుందా అని.